ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే పరిశీలించి తీర్మానించుట. పరిశీలించి తీర్మానించుట ముఖ్య అంశంగా మనం చూడొచ్చు. మొదటి 11 వచనాల్లో సంతోషము చేత పరిశీలించుట. మొదటి వచనం చదువుదాం. కానీ నిన్ను సంతోషము చేత శోధించి చూతును, నీవు మేలును అనుభవించి చూడుమని నా హృదయంతో చెప్పుకుంటుని. అయితే అది వ్యర్థ ప్రయత్నమాయను. శరీరాశ నేత్రాశలచే కలుగు సంతోషముతో ఆ సంతోషం వలన కలిగిన లాభమేంటో కనుక్కోవాలని ప్రయత్నించాడు. జీవితానికి అర్థం తెలుసుకునేందుకు సొలొమోను విలాసాల వైపు దృష్టి మళ్లించాడు. ఆ తర్వాత ఇది వ్యర్థము అని సొలొమోను చెబుతున్నాడు. అందుకే 2వ వచనంలో అంటాడు, నవ్వుతో నీవు వెర్రిదానవనియు సంతోషముతో నీ చేత కలుగునదేమనియు నేనంటిని అంటాడు. ఇది వ్యర్థము అని సొలొమోను చెబుతున్నాడు. సంతోషము కూడా వ్యర్థమే. తాను సాధించదలుచుకున్న ఆశయాల్ని వెల్లడిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ అడగవలసిన ప్రశ్న అతన్ని వేధించింది. అది ప్రశ్నలన్నిటిలోకి ప్రధానమైనది. అదేంటంటే, మన జీవితంలో మనం చేయవలసింది ఏంటి? నిజంగా విలువగలదేదైనా ఉందా? ఈ ప్రశ్నలకు జవాబు దొరికే ఒకే ఒక చోటకి అతను వెళ్ళలేదు. అది మనం గమనించాలి. అదే దేవుని యొక్క మాట. ఈ సమాచారం కోసం, దీన్ని పరిశోధించి తెలుసుకోవడం కోసం అతడు తన ఆలోచనలు, ప్రయోగాలపైనే దృష్టినుంచాడు. ప్రయోగాలపైనే దృష్టినుంచాడు. మొదటి అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే, యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేను నేను చాలా ఎక్కువగా జ్ఞానము సంపాదించితిననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించితిననియు నా మనసులో నేను అనుకుంటుని. 2వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే, కావున బుద్ధిహీనునికి సంభవించినట్టే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించితినని నా హృదయమందు అనుకుంటుని, ఇదియు వ్యర్థమే అంటాడు. గమనించండి, 5వ అధ్యాయం 18వ వచనం చూస్తే, మరియు నేను కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము అంట. ఇదియే వానికి భాగ్యము. 8వ అధ్యాయం 15వ వచనం చదివితే, అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమైనది ఒకటి లేదు గనుక నేను సంతోషాన్ని పొగడాను. బ్రతికి కష్టపడవలనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు ఇదియే వారికి తోడుగా ఉన్నది అంటాడు. ఇంకా మనం చూస్తే 12వ అధ్యాయం 13వ వచనం చదివితే, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని చుండవలెను, మానవ కోటికి ఇదియే విధి అంటాడు. కాబట్టి మన భాగంలోకి వస్తే 3వ వచనం నుంచి 5వ వచనం వరకు, నా మనస్సు ఇంకను జ్ఞానం అనుసరించుచుండగా ఆకాశము కింద తాము బ్రతుకాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలనని తలంచి నా దేహమును ద్రాక్షారసం చేత సంతోషపరుచుకుందుననియు మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనసులో నేను యోచన చేసుకుంటుని. నేను గొప్ప పనులు చేయ పూనుకుంటుని, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటుని, ద్రాక్ష తోటలు నాటించుకుంటుని, నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకుని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారుమళ్లకు నీళ్లు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకుంటుని. ఇండ్లు కట్టించుకున్నాను, ద్రాక్ష తోటలు నాటించుకున్నాను అంటున్నాడు. రాజుల మొదటి గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తే 7వ అధ్యాయంలో సొలొమోను 13 సంవత్సరములు తన నగరు కట్టించుచుండి దానిని అంతటిని ముగించెను. పరమగీతము 8వ అధ్యాయం మొదటి వచనం, 8వ అధ్యాయం 11వ వచనం. బయలు హామోరునందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు, అతడు దానిని కాపులకు ఇచ్చెను. సొలొమోనుకు ఒక ద్రాక్ష వనం ఉంది. 4వ అధ్యాయం 16వ వచనాన్ని చదివితే పరమగీతంలో, ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములను వ్యాపింపచేయుడు, నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక అంట. 5వ అధ్యాయం మొదటి వచనం పరమగీతం చదివితే, నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతెంచి తిని అంటాడు. ఇంకా పనివారిని సంపాదించుకున్నాడు, మందలను సంపాదించుకున్నాడు, బంగారాన్ని కూడా సంపాదించుకున్నాడు, అదే అంటాడు 7వ వచనంలో, పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటేనే నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి, యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పశువుల మందలు, గొర్రె మేకల మందలు బహు విస్తారముగా సంపాదించుకున్నాను. నా కొరకు వెండి బంగారాలను, రాజులు సంపాదించు సంపదను, ఆయా దేశములలో దొరుకు సంపత్తును కూర్చుకున్నాను. నేను గాయకులను గాయకురాండ్రను మనుషులు ఇచ్చయించు సంపదను సంపాదించుకుని బహుమంది ఉపపత్నులను ఉంచుకుంటే నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి పొంది తిని, నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు అంటాడు. కాబట్టి బంగారము, పశువుల మందలు ఇవన్నీ సంపాదించుకుని ఘనుడయ్యాడు. ఈ తాను సంపాదించుకున్న దాని అంతటిని రాజుల మొదటి గ్రంథంలో మనం చూడొచ్చు. రాజుల మొదటి గ్రంథంలో అంటే సొలొమోను తనకు ఏది కావాలంటే అది కూర్చుకోగలిగిన స్థితిలో ఉన్నాడు. అలాగే దేనిని అనుభవించాలన్నా అన్ని విషయాల్లో భోగాల్లో తేలి తన జీవితాన్ని అనుభవించాడు. సొలొమోను జీవితానికి ప్రభు చెప్పిన మాటలకు చాలా వ్యత్యాసం ఉంది.
లూకా సువార్తలో ప్రభు చెబుతారు, 9వ అధ్యాయం 23, 24 వచనాల్లో మనం చూస్తే, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును అంటాడు. సొలొమోను ఎంత సంపాదించి, అంటే లోకమంతా సంపాదించి ప్రయాసపడిన చివరికి ఏమంటున్నాడు? అది వ్యర్థము అంటున్నాడు. 11వ వచనం చదివితే, అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాస అంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవి గాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనది ఏది లేనట్టు నాకు కనబడదు. కాబట్టి లోకమంతా సంపాదించినా అది వ్యర్థమే. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని పౌలు గారు అంటారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:58లో. ప్రభు అంటారు మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, గిన్నెడు చన్నీళ్ళిస్తే దాని ఫలము పరలోకంలో ఉన్నది అని ప్రభు చెప్పారు. అందుకే శిష్యుడైనటువంటి యోహాను గారు మొదటి పత్రికలో 2వ అధ్యాయం 15వ వచనం నుంచి చూస్తే, లోకము దాని ఆశలు గతించిపోతాయి, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు అంటాడు. కాబట్టి దేవుని పిల్లలు పౌలు గారు చెప్పినట్టు కొరింథీ పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయం, కొరింథీ 2వ పత్రిక 4వ అధ్యాయం 16, 17, 18 వచనాలు చూస్తే, మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్న ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాం. కాబట్టి దృశ్యమైన వాటి మీద మనం మనస్సు ఉంచక అదృశ్యమైన వాటిని మనం నిదానించి చూచుట మనకు ప్రయోజనకరం. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకుండా పైనున్న వాటినే వెదకుట ఆశీర్వాదం. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుతాం. ఇంకా మనం చూస్తే 12వ వచనం నుంచి 17వ వచనం వరకు జ్ఞానము, బుద్ధిహీనత పరిశీలన మనం చూస్తాం.
జ్ఞానము బుద్ధిహీనత యొక్క పరిశీలత. 12వ వచనం నుంచి, రాజు తర్వాత రాబోవాడు ఇదివరకు జరిగిన దాని విషయము సైతము ఏమి చేయును అనుకుని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకుంటుని. అంతటి చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరము, బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని. జ్ఞానికి కన్నులు తలలో ఉన్నవి, బుద్ధిహీనుడు చీకటి యందు నడుచుకొనుచున్నాడు. ఆయనను అందరికీ ఒకటే గతి సంభవించునని నేను గ్రహించితిని. కావున బుద్ధిహీనుడికి సంభవించినట్టే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించితినని నా హృదయం మందు అనుకుంటుని. ఇదియు వ్యర్థమే అంటాడు. జ్ఞానము బుద్ధిహీనత వాటిని పరిశీలించడం. అప్పుడు అనిపించింది అతనికి, చీకటి కంటే వెలుగు ఎంతో ప్రయోజనకరము, బుద్ధిహీనత కంటే జ్ఞానము ఎంతో ప్రయోజనకరమని తెలుసుకున్నాడు. అయినా సరే 14వ వచనం నుంచి మనం చూస్తే 16వ వచనం వరకు, జ్ఞానులు మృతి పొందు విధమెట్టుతో బుద్ధిహీనులు మృతి పొందు విధము కూడా అట్టిదే. అందరికీ ఒకే గతి మరణం వచ్చును కాబట్టి అది కూడా వ్యర్థమే అని నేను తెలుసుకున్నాను అంటాడు. దీని ద్వారా మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదేంటంటే, దేవుడు లేకుండా, పరలోక సంబంధము కూడా లేకుండా, యేసుక్రీస్తు ప్రభు మూలంగా వచ్చే శాశ్వత జీవం లేకుండా, ఇహలోక సంబంధములు, ఆధిక్యత ఇవన్నీ కూడా వ్యర్థము అని అంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 16:26లో ప్రభు అంటారు, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనం అంటాడు. అందుకే పౌలు గారు దృశ్యమైన వాటిని చూడకండి, అదృశ్యమైన వాటిని నిదానించి చూడండి, అది మనకు మేలు. ఎందుకంటే దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని చెప్పారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 17-18 వచనాలు. కనుక మన దృష్టి పరసంబంధమైన వాటి మీదే ఉంచాలి, కానీ భూ సంబంధమైన వాటి మీద ఉంచకూడదు. ఎందుకంటే ఇదంతా వ్యర్థము, ఒకడు గాలికి ఎరకు ప్రయాసపడినట్టే అంటాడు. ఇంకా మనం చూస్తే 18వ వచనం నుంచి 23వ వచనం వరకు పని చేయుట చేత పరిశీలన చేశాడు. పని చేయుట చేత పరిశీలన. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తర్వాత వచ్చేవానికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడితిని. మరి ఆ వచ్చేవాడు జ్ఞానం గలవాడై ఉంటాడో బుద్ధిహీనుడై ఉంటాడో ఎవరికి తెలుసు? అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టఫలం అంతటి మీదను వాడు అధికారి ఉంటాడు, అది వ్యర్థమే. కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాసమంతటి విషయమే నేను ఆశ విడిచిన వాడినైతిని. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేస్తాడు. అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దాన్ని స్వాస్థ్యంగా ఇచ్చివేయాల్సి వస్తుంది. ఇది వ్యర్థము, గొప్ప చెడుగునై ఉన్నది అంటాడు. సూర్యుని క్రింద నరునికి తటస్థించి ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టిన కార్యములన్నిటి చేతను వాడికి ఏమీ దొరకట్లేదు. వాడి దినాలన్నీ కూడా శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి అందైనా సరే వాడికి మనస్సులో నెమ్మది దొరకదు. ఇది వ్యర్థమే అంటున్నాడు. పని చేయుట చేత పరిశీలన అన్నమాట. దేవుడే ఏదైనా తోటలో మానవుడు పడిపోకముందు పని చేయుట అనే దాన్ని నియమించాడు. కాబట్టి పని వలన, ప్రయాసపడటం వలన లాభమున్నదేమో కనుక్కుందాం అని ప్రయత్నించి సొలొమోను ఆశాభంగుడయ్యాడు. ఎందుకంటే తన పనికి హక్కుదారులు ఎవరో తెలియదు. తన పనికి ఎవడో ఒకడు హక్కుదారుడు అని నిశ్చయించుకున్నాడు. తాను సాధించిన ఘనకార్యములన్నిటినీ, తాను కూడబెట్టుకున్నటువంటి వస్తు వాహనాలన్నిటికీ శాశ్వతమైన విలువ అంటూ ఏదీ లేదు అని సొలొమోను గ్రహించాడు. తాను చనిపోయి వాటినన్నిటినీ ఎవరికో విడిచిపెట్టాలి అని అతడు గ్రహించుకున్నాడు. కీర్తనకారుడు అంటాడు, కీర్తన 39లో 6వ వచనం, 39వ కీర్తన 6వ వచనం, మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా, వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవరికి చేజిక్కునో తెలియదు అంటాడు. 49వ అధ్యాయంలో చూస్తే 10, 11 వచనాలు, జ్ఞానులు చనిపోదురని సంగతి అతనికి కనపడకుండా పోదు, మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు, తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాస స్థలములు తమ నివాసములు తరతరములకు ఉండునని వారు అనుకుందురు. తమ భూములకు పేర్లు పెడతారు. అయితే ఎంత ఘనత వహించిన వాడైనా సరే ఏ మనుష్యుడు నిలవజాలడు అంటాడు.
ఇంకా మనం చూస్తే మన భాగంలో 21వ వచనం, ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేస్తాడు. అయితే దాని కొరకు ప్రయాసపడిన వారికి అతడు దాన్ని స్వాస్థ్యంగా ఇచ్చివేయవలసి వస్తుంది. ఇది కూడా వ్యర్థమే, గొప్ప చెడుగై ఉన్నది అంటాడు. ఇంకా మనం చూస్తే 22వ వచనం, 22, 23, సూర్యుని క్రింద నరునికి తటస్థించి ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టిన కార్యములన్నిటి చేతను వానికి ఏమి దొరుకుచున్నది? వాడి దినములన్నీ కూడా శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు, రాత్రి ఎంతైనా వాని మనస్సుకు నెమ్మది దొరకట్లేదు. ఇది కూడా వ్యర్థమే అంటున్నాడు. కాబట్టి జ్ఞానముతో, తెలివితో, యుక్తితో ప్రయాసపడి పనిచేసిన తర్వాత అది మరొకడికి ఇచ్చి వేయవలసి వచ్చును. మానవుని దినములన్నీ కూడా, వారి పాట్లన్నీ కూడా వ్యసనకరములు, వ్యసనకరములు. యోబు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. యోబు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునికే పుడుతున్నారు అంటాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 16వ వచనం మనం చదివితే, లూకా సువార్త 12వ అధ్యాయం 12వ అధ్యాయం 16వ వచనం నుంచి మనం చూస్తే, 16వ వచనం నుంచి, మరి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పడిన అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఎలాగో చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించు అని చెప్పుకుందును అనుకొనను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగునే ఉండునని చెప్పాను. ఇంకా మనం చూస్తే మన భాగంలో 24వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం చూస్తే, అన్నపానములు పుచ్చుకున్నట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని అంటాడు. నిజ సంతోషం దేవుని వల్లే కలుగుతుంది. ఎట్లంటే అన్నపానాలు పుచ్చుకుంటాం, కష్టార్జితం చేత సుఖపడడం, ఇది దేవుని అనుగ్రహం అంటాడు. అందుకే ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యము కాదు అంటాడు. ఎవరికి సాధ్యం కాదు. అందుకే 26వ వచనంలో మనం చూస్తే, జ్ఞానమిచ్చేవాడు దేవుడే. దేవుడు తనకిష్టుడైన వానికి ఇస్తాడు.
26వ వచనం చదివితే, దైవ దృష్టికి మంచివాడుగా ఉండేవానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తాడు. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తాడు. ఇదియో వ్యర్థముగాను ఒకడు గాలిగా ప్రయాసపడినట్టు నాకు కనబడింది అంటాడు. కాబట్టి దేవునికి ఇష్టుడైన వారికి, దైవ దృష్టికి మంచివాడుగా ఉండేవాడికి దేవుడు జ్ఞానాన్ని, తెలివిని, ఆనందాన్ని ఇస్తాడు. వాడికి ఇవ్వడానికే ఒక పాపాత్ముడు నిర్ణయిస్తాడు. ఆ పాపాత్ముడు ఏం చేస్తాడంటే ప్రయాసపడి పోగు చేస్తాడంత. ఆ ప్రయాసపడి పోగు చేసిన దాన్ని దేవుని దృష్టికి మంచివారుగా ఉండేవారికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది కూడా వ్యర్థమే అని సొలొమోను అంటున్నాడు. ఇవి ఈ రెండో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.